10 చైర్స్ సూపర్ అన్న. నెక్స్ట్ చంద్రనాయక్ సార్. మరి ఎక్కడ చూసినా తనే కనిపిస్తూ ఉంటారు సోషల్ మీడియాలో. బిజినెస్ స్టార్ట్ చేసి రాకెట్ లాగా దూసుకెళ్తున్నటువంటి Chandranayak sir, please welcome sir. గట్టిగా క్లాప్స్. గట్టిగా ఉన్నారు ఫ్యాన్స్ చంద్రనాయక్ సార్కి. భయ్యా, లైటింగ్ ఏకదం తిరగాలి అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ. మరి చంద్రనాయక్ సార్కి పూలమాల వేయాల్సిందిగా పాషా సార్.
అబ్దుల్లా సార్ కూర్చోండి.
నెక్స్ట్ పోలీస్ రవి సార్ రెడీగా ఉండాలా?
సో అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో తెలంగాణ చరిత్రలోనే మొట్టమొదటి మీటింగు, ఒక అద్భుతమైన మీటింగ్ అండి. ఇక్కడ నుంచి బిజినెస్ తెలంగాణలో ఒక రాకెట్ వేగంతో దూసుకెళ్తుంది. మరి మన యజమాన్యము అందరికీ, మరి నా టీం లీడర్స్, మరి అదేవిధంగా విష్ణువర్ధన్ సార్ గారికి, మరి ఈ స్టేజ్ మీద ఉన్నానంటే నేను మా టీం ద్వారానే credits goes to my team అని చెప్తున్నానండి. సో నా పేరు వచ్చేసి చందు, మాది Lohitha village, Sangem mandal, district Warangal. So ఇంతకుముందు ఒక వ్యవసాయ కుటుంబం నుంచి మరి నేను ఒక స్టడీ చేసుకుంటూ, మరి నేను ఎందుకంటే రియల్ ఎస్టేట్ చేశాను, మరి ఎన్నో 460 ప్లాట్లు సేల్ చేయడం జరిగింది. దాని తర్వాత ఎల్ఈడి లైట్లు సప్లై చేశాను. మరి నాకు ఒక జస్ట్ ఒక 9 నెలల పీరియడ్ లోనే మరి ఒక చాలా చిన్న వయసులో, ఒక 28 సంవత్సరాల వయసులోనే ఒక హిస్టరీ క్రియేట్ చేయడం జరుగుతుంది. మరి కాబట్టి ఈ అవకాశం అందరికి ఉంది, నాకు ఒకరికే కాదు. ఇప్పటికీ తీసుకున్న క్యాష్ 80 lakhs rupees తీసుకున్నా. కానీ నా గోల్ వచ్చేసి ఒక 100 మందిని ADMS company ద్వారా ఒక కోటీశ్వరులను చేయాలని ఒక కంకణం కట్టుకొని ఉన్నా. మరి మిత్రులారా చూడండి, మంచి అవకాశం వచ్చింది, దీన్ని వినియోగించుకోండి. ఎందుకంటే ఇలాంటి ప్లాట్ఫామ్ ఎక్కడ చూసినా దొరకదు. నాకు ఒక లైఫ్ ఇచ్చినటువంటి మా గ్రేట్ లీడర్ మరి అశోక్ సార్ గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నా జీవితంలో 80 లక్షలు నేను సంపాదించకపోతున్నాను. కాబట్టి 70 సంవత్సరాల వయసును చదువుకున్నా. కాబట్టి మిత్రులారా, మీ గోల్ పెట్టుకొని ఒక 1 ఇయర్ కష్టపడండి. 2025లో మీరందరూ కోటీశ్వర్లు కాబోతున్నారు మిత్రులారా. Thank you అండి, thank you, thank you, thank you.
The great leader Vishnuvardhan sir.
Thank you Chandranayak sir, thank you Chandranayak sir.